వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పామో ఈ మూడు రోజులు కూడా వారికి జరగబోయేదేంటో తెలుసుకుంటే నిజంగా కూడా ఆశ్చర్యపోతారనమాట. వీరు వినబోతున్న ఐదు శుభవార్తలేంటో తెలుసుకుంటే నిజంగా ఎగిరి గంతేస్తారు. వృశ్చిక రాశి వారందరూ కూడా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట. ఈ వృశ్చిక రాశి వారు రాశి పరంగా చూసుకుంటే ఎనిమిదవ రాశికి చెందినవారు. ఈ వృశ్చిక రాశి వారు విశాఖ నక్షత్రం నాలుగవ పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు చెందినవారనమాట. ఈ రాశికి అధిపతి కుజుడు. వీరు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను పడ్డారు, ఎన్నో బాధలను కూడా అనుభవించారు. చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్క కష్టం నుంచి ఒక్కొక్క గుణపాఠాన్ని నేర్చుకున్నారు. ఆ వచ్చిన కష్టాలను ఎంతగానో, ఎంత శక్తిని పెట్టో, ఎంత తెలివిని పెట్టో అధిగమించుకొని ఇప్పటి రోజుల్లో వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నారనమాట. శనిదేవుని అనుగ్రహం వల్ల వీరికి ఇప్పుడు అంతా కూడా మంచి అనేది జరగబోతుంది. ఇన్ని రోజులు కూడా వీరికి గురు అనుగ్రహం లేకపోవడం వల్ల ఎన్నో కష్టాలని అనుభవించారు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ ఇబ్బందుల వల్ల అసలు పది మంది ఎటువంటి వారు, వారి యొక్క కావలసిన వారు వారితో ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా అంటే ఏ విధంగా నడుచుకున్నారు, వారి యొక్క పూర్తి మనస్తత్వం ఏంటి, ఎవరు ఎటువంటి వారు, ఇవన్నీ కూడా వీరు ప్రతి కష్టం నుంచి నేర్చుకున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఇబ్బందిని కూడా ఎంతో ఇష్టంగా దాటుకొని వచ్చారు. ఎందుకంటే ప్రతి ఇబ్బంది అంటే ప్రతి కష్టం కూడా ఒక్కొక్క గుణపాఠాన్ని నేర్పించింది, మనుషుల యొక్క వ్యక్తిత్వాన్ని పూర్తిగా అర్థమయ్యేలా చేసింది. కాబట్టి వీరు ఈ మూడు రోజులు కూడా చాలా అంటే చాలా బిజీగా ఉంటారండి. ఇక వీరికి డబ్బు గురించి మానసికమైన విరక్తి అనేది వచ్చిందనమాట. అంటే డబ్బే జీవితం, డబ్బుంటేనే రోజు గడుస్తుంది, డబ్బుంటేనే అవసరాలు కూడా తీరతాయి, డబ్బుంటేనే మందంతా కూడా మనల్ని గౌరవిస్తారు, మెచ్చుకుంటారు. ఆ డబ్బు ఎన్నో అవసరాలను తీరుస్తుంది. కాకపోతే ఇప్పటి వరకు పడిన కష్టాలన్నింటినీ కూడా వీరు అధిగమించి వచ్చారు. కాబట్టి ఈ డబ్బు కంటే కూడా మనిషి యొక్క మనసు ముఖ్యమని చెప్పి, డబ్బు కేవలం అవసరాలను తీరుస్తుందే తప్ప ప్రశాంతతను ఇవ్వదు అని చెప్పి, డబ్బు అవసరాలకు ఉపయోగించుకోవడానికే తప్ప అది మన దగ్గరుంటే ఎటువంటి సంతోషాన్ని మనం పొందలేమని చెప్పి, అంటే ఇవన్నీ కూడా కొంతమందికే అర్థమవుతాయి. ప్రతి ఒక్కరూ కూడా డబ్బు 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 అని చెప్పి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరూ డబ్బు వెనుక పరిగెడుతున్నారు. డబ్బు కోసం ఎన్నో రకాలైన పనులను కూడా చేస్తూ ఉన్నారు. కానీ డబ్బు కంటే కూడా మనిషి యొక్క మనసు, ప్రేమ, వ్యక్తిత్వం, మనశ్శాంతి, ఆరోగ్యం, ఆనందం, కుటుంబంతో కలిసి పంచుకునే కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా చాలా ముఖ్యమని చెప్పి కొంతమంది అనుభవజ్ఞులకి మాత్రమే తెలుసు అన్నమాట. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు డబ్బు కంటే కూడా ప్రశాంతత, ఆనందం, ఆరోగ్యం ముఖ్యమని చెప్పి ఎప్పుడో తెలుసుకున్నారనమాట. ఇక వృశ్చిక రాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. ఇక వృశ్చిక రాశి వారు కుటుంబ పరంగా భార్యను కానీ బిడ్డలని కానీ, ఒకవేళ ఆడవారైతే కనుక భర్తను కానీ బిడ్డలను కానీ చాలా ప్రాణంగా చూసుకుంటారనమాట. వారి ప్రేమ అనేది పూర్తిగా వారికే దక్కాలి అనే స్వార్థంతో కూడా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఒక రకంగా ఈ స్వార్థం వారికి చాలా మంచిని చేస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృశ్చిక రాశి వారు ఏ విధంగా ఆలోచిస్తారు అంటే కనుక అందరూ బాగుండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను, కానీ నా చుట్టూ ఉన్న వాళ్ళే ఎందుకు ఈ రకంగా ఆలోచిస్తున్నారు, అందరి మంచితనాన్ని నేను కోరుకుంటున్నాను కదా, ఎవరికి నేను ఏ అన్యాయము చేయలేదు కదా, కానీ నన్నెందుకు కేటాయించి వేరుగా చూస్తున్నారు అని చెప్పి ఎక్కువగా ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటారనమాట. దీనికి కారణం ఏంటి అంటే కనుక వృశ్చిక రాశి వారికి కుటుంబ సభ్యుల్లోనే నా అనుకున్న వాళ్ళల్లోనే కేటాయించి ఎక్కువగా చూస్తూ ఉంటారనమాట. అంటే ఈ వీరికి విలువని తక్కువగా ఇవ్వడం, మంచైనా చెడైనా వీరితో పంచుకోకుండా ఉండడం, వీరితో మాట్లాడుతూ అంటే నోటితో మాట్లాడుతూ నొసలతో ఎక్కిరించడం, ముందొక మాట వెనకొక మాట మాట్లాడడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి వారి యొక్క మనస్తత్వాన్ని చూసి వీరికి ఒక రకమైన విసుగు అనేది వచ్చిందనమాట. కాబట్టి వృశ్చిక రాశి వారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక ఎప్పుడైనా కానీ ఎవరు మీతో ఎలా ప్రవర్తిస్తున్నారో ఎవరి కింద మీరు లొంగకుండా వారితో కూడా మీరు అలాగే ప్రవర్తించండి. అదే న్యాయం అన్నమాట. మనకి భగవద్గీతలో కూడా కూడా చెప్పింది కూడా ఆ విషయమేనమాట. ఇక అంతేకాకుండా వీరు ఎక్కువగా జనాలకి టచ్లో ఉండరు. ఎందుకంటే వీరికి అన్ని అంటే చిన్న వయసులోనే అన్ని అనుభవం అయిపోయాయన్నమాట. ఎవరు ఎటువంటి వారు, ఎవరెవరితో ఎలా మాట్లాడుతున్నారు, ఎట్లా మాట్లాడుతున్నారు, ముందేం చెప్తున్నారు, వెనకేం చెప్తున్నారు, ఇవన్నీ కూడా అర్థమైపోయి ఒంటరిగా ఉండటమే మేలు అని చెప్పి వారి పనేంటో వారు చూసుకుంటారు. వారి పనిలో వారి యొక్క బిజీలో మునిగిపోతారు. అంతే తప్ప జనాల దగ్గర కూర్చొని బాతా కానీ వేయడం, ఊరక ఒకరి మీద ఒకరికి గాసిప్స్ అంటాం కదా, అట్లా గాసిప్స్ చెప్పుకోవడం, ఇటువంటివన్నీ కూడా ఏమి చేయరనమాట. జనాలకి వాడుకలో అస్సలు ఉండరనమాట. అంటే ఎదుటి వారు ఏంటంటే ఇప్పుడు ఏ విధంగా ఉన్నారు అంటే, ఎదుటి వారు ఎవరన్నా దొరికితే వీడిని ఏ రకంగా వాడుకుందామా, ఏ రకంగా వాడుకుంటే మనకి వీడు ఉపయోగపడతాడా అన్న ఇదిలో ఉంటారే తప్ప ఎదుటి వారితో మంచిగా ఉందామా, మంచిగా మాట్లాడదామా అనే ఆలోచనలో ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో అయితే ఎవ్వరూ లేరు. అవసరాలకి వాడుకోవడం, పక్కకు వదిలేసేయడం. కాబట్టి ఆ యొక్క నిజాన్ని వీరు పూర్తిగా కనిపెట్టారు. కాబట్టి ఎదుటి వారికి ఉపయోగపడేలా, అంటే అవసరమైన వాళ్ళకి కాదు, ఎవరైతే వాడుకొని వదిలేసే మనస్తత్వం ఉన్న వాళ్ళు ఉన్నారో వారికి మాత్రం దూరంగా ఉంటారు. కాబట్టి వీరు చాలా తెలివైన వారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరితో మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే వీరి యొక్క మాట తీరు చాలా తెలివిగా ఉంటుంది. ఎదుటి వారు వీరితో ఏ విధంగా మాట్లాడుతున్నారు అంటే, కొంతమంది ముందొక మాట అంటే నొసలతో మాట్లాడుతూ ఉంటారు, అంటే ఇండైరెక్ట్గా వీరిని ఏదో ఒకటి అంటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలా మాట్లాడటానికి వీరితో చాలా భయపడాలి. ఎందుకంటే ఆ మాటకి మాట అంటారు కదా, ఆ విధంగా ఇచ్చి పడేస్తారనమాట. కాబట్టి వీరితో మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇక వీరు వినబోతున్న ఐదు శుభవార్తలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరు మొదటిగా వినబోతున్న శుభవార్త ఏంటి అంటే కనుక, పిల్లల గురించి ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారనమాట. ఈ వృశ్చిక రాశి వారికి చెందిన పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మనకి మార్చి ఎండింగ్ అంటే ఇప్పుడు మార్చిలో టెన్త్ ఎగ్జామ్స్, ఇంటర్ ఎగ్జామ్స్ లేదా ఇంకేదన్నా చదువుతున్న వారి పిల్లల యొక్క ఎగ్జామ్స్ అనేవి స్కూల్ పిల్లలైనా కానీ ఏప్రిల్లో వారికి ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా. వీరు పిల్లలకి సంబంధించి ఒక జాబ్ వచ్చిందని కానీ, లేదా ఎగ్జామ్ స్కోర్ అనేది ఊహించిన దానికంటే కూడా ఎక్కువ స్కోర్ రావడం కానీ, లేదా పిల్లలకి జాబ్ చేస్తూ ఉన్న వారికైతే వారికి శాలరీ పెరిగింది అని చెప్పి చెప్పడానికి కానీ, ఇలా పిల్లలకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారండి. ఇది నిజంగా ఒక శుభవార్త అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడున్న అంటే ప్రస్తుత రోజుల్లో ఈ యొక్క పిల్లలు చాలా కొంతమంది కొన్ని అలవాట్లకు బానిసలై అలా ఉంటున్నారు. కానీ ఈ వృశ్చిక రాశి వారి పిల్లలు మాత్రం చాలా మంచివారనమాట. ఈ పిల్లలకి సం పిల్లలే మనకి అన్నీ కాబట్టి, మన రెండు కళ్ళు మనకి పిల్లలే కాబట్టి పిల్లలకు సంబంధించిన గుడ్ న్యూస్ కంటే ఇంకో శుభవార్త ఏముంటుంది చెప్పండి. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక, అప్పులు పూర్తిగా మీకు ఈ సంవత్సరంలో తీరిపోతాయి. ఎవరైతే కొన్ని అవసరాల కోసం అప్పులు చేసి ఉన్నారో వారికి అప్పులు అనేవి పూర్తిగా తీరిపోతాయి అన్నమాట. ఇక మూడవది ఏంటి అంటే కనుక, వృశ్చిక రాశి వారు ఇప్పటి వరకు కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడి ఉన్నారు. వారి యొక్క అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా దూరమైపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారబోతున్నారనమాట. అంటే ఉంటాయి అనారోగ్య సమస్యలు, కానీ గతంతో పోల్చుకుంటే చాలా వరకు తగ్గుతాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం కదండి. సో అన్నిటికంటే ఆరోగ్యమే ఆస్తి అనమాట. ఈ దీనికంటే గుడ్ న్యూస్ ఇంకోటి ఏది ఉంటుంది చెప్పండి. ఇది మూడవ శుభవార్త అనమాట. ఇక నాలుగవ శుభవార్త ఏంటి అంటే కనుక, ఇప్పుడు ఎవరైతే ఏ వృత్తిలో ఉన్నారో, ఉద్యోగంలో ఉన్నారో, వ్యాపారంలో ఉన్నారో, బిజినెస్లో ఉన్నారో వారు మీ కష్టం ఎంత పడుతున్నారో ఆ పనిలో ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీరు అందుకోబోతున్నారనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు మీ యొక్క పనులలో కొన్ని కొన్ని నష్టాలను మీరు చూశారు, కానీ ఇప్పటి నుంచి లాభాలు అనేవి చాలా ఎక్కువగా రాబోతున్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఐదవది ఏంటి అంటే కనుక బంగారం కొనబోతున్నారనమాట. అవునండి, ఇప్పుడు బంగారం రేటు చాలా పెరగబోతుంది. ఈ యొక్క పెరుగుతున్న ఈ బంగారాన్ని చూసి వీరు ఇంకా ఉంటే మనం ఇంకా కొనలేకుండా పోతామేమో అని చెప్పి మొదట సేవింగ్స్ని పెట్టి బంగారాన్ని కొనబోతున్నారనమాట. ఆడపిల్ల ఆడవాళ్ళందరికీ కూడా బంగారం అంటే ఎంత ఇష్టమో తెలుసు కదా. మగవారికి కూడా కొన్ని చిన్న చిన్న కోరికలు ఉంటూ ఉంటాయి. బంగారం మాకు బ్రాస్లెట్ తీసుకోవాలి, చైన్ తీసుకోవాలి, ఉంగరం తీసుకోవాలి అని చెప్పి అలా బంగారాన్ని అయితే కొనబోతున్నారండి. ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృశ్చిక రాశి వారికి ఈ యొక్క ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ మూడు రోజుల్లో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మూడు రోజులు కూడా వీరికి వృత్తికి సంబంధించి ఉద్యోగాలైనా, వ్యాపారాలైనా, బిజినెస్ అయినా, చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళైనా ఎవరికైనా కానీ ఈ మూడు రోజులు బాగా కలుసుబాటుగా ఉందండి. చిన్న చిన్న ప్రయాణాలు అనేవి వ్యాపారానికి సంబంధించి పడతాయన్నమాట. ఇక అంతేకాకుండా కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుందన్నమాట. అంతేకాకుండా సా అంటే తల్లిదండ్రులు ఉంటారు కదా, వృశ్చిక రాశి వారి యొక్క తల్లిదండ్రులు, వారికి కూడా ఆరోగ్యం అనేది చక్కగా అనుకూలిస్తుందన్నమాట. కుటుంబ పరంగా చూసుకుంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా స్మూత్గా ఈ మూడు రోజులైతే గడిచిపోతాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అంటే రియల్ ఎస్టేట్ పనులు చేస్తూ ఉంటారు కదా, అలా రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి కూడా చాలా అద్భుతంగా కలిసి వచ్చే యోగం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఎవరైతే లవర్స్ ఉన్నారో వృశ్చిక రాశిలో, ఆ లవర్స్ పరంగా చూసుకున్నా కూడా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా మీకు ఈ మూడు రోజులు కూడా ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా సంతోషంగా ఆనందంగా ఈ మూడు రోజులు కూడా గడుస్తాయని చెప్పి చెప్పుకోవచ్చండి. చూశారు కదండి, మరి ఓవరాల్గా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది, వినాల్సిన శుభవార్తలేంటో ఐదు శుభవార్తలు తెలుసుకున్నారు కదా. అంతేకాకుండా మీకు మూడు రోజుల్లో జరగబోయేది కూడా తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృశ్చిక రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.